తూర్పుగోదావరి జిల్లా బొడ్డు వెంకటరమణ చౌదరి టిడిపి ఇన్ఛార్జ్ మరియు రాజమండ్రి రుడా చైర్మన్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి IT మంత్రివర్యులు నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా బ్లడ్ డొనేషన్లో మూడు వందలు మంది కార్యకర్తలు అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మన వాళ్ళు వచ్చారు, మన బ్యాచ్ ఉన్నప్పుడు అది ఎప్పుడే చూసాను. మన బ్యాచ్ వచ్చేటప్పటికి మన వాళ్ళు అందరూ ఉండాలి. ఎలా చూడండి సార్.
ఈ రోజున మా యువ నాయకులు, IT మరి విద్యా శాఖ మాత్యులు, మా అందరికీ భవిష్యత్ నాయకులైనటువంటి లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈ జన్మదినం పురస్కరించుకుని రాజానగరం నియోజకవర్గంలో బూరుగుపూడి గేటు వద్ద తెలుగుదేశం పార్టీ ఆఫీస్లోని ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇక్కడ మెగా బ్లడ్ బ్యాంక్ అయితే ఇక్కడ కనిపిస్తున్నాం. ఈ రక్తదాన శిబిరంలోకి దాదాపుడికి రెండు వందల మంది రక్తం ఇవ్వడం జరిగింది. ఇంకొక మూడు వందల మంది వస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా, గత సంవత్సరం కూడా ఇదే కార్యక్రమం చేశాం. అప్పుడు ఒక రెండు వందల మంది ఇచ్చారు. సో ఇది సామాజిక స్ఫూర్తితో ప్రతి ఒక్కరు ముందుకు వచ్చినటువంటి వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే లోకేష్ గారి పుట్టినరోజున కొన్ని విషయాలు మనం అయితే గుర్తు చేసుకోవాలి. ఆయన రాజకీయ ప్రస్థానం ఏ విధంగా నడిచింది, ఆయన ఏ విధంగా ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని నష్టాలు వచ్చినా, అపజయం పాలైనా ఏ విధంగా మళ్ళీ లేచి ఆయన ముందుకు వెళ్ళారని చెప్పేసి ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరు, ముఖ్యంగా యువతలో ఎక్కువగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వారైనా ఇతర పార్టీకి సంబంధించిన రాజకీయ నేపథ్యంలో ప్రతి ఒక్కరూ కూడా ఆయన జీవితాన్ని ఒక్కసారి ఒక ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి గుర్తు చేస్తున్నా.
పైకి లేపన్నా. అందరూ కొంచెం పైకి లేపు. ఇటు కింద నుంచి నోట్లాడుతున్నా.
రాజకీయాల్లోకి వస్తూ వస్తూ తప్పటడుగులు కొన్ని వేస్తూ ఉంటాం. అదేవిధంగా ఆయన్ని కూడా అనేక రకాలుగా ట్రోల్ చేయడం కూడా జరిగింది అప్పట్లో కొత్తలో. అయితే కాలం ఎదురు చేసినటువంటి కష్టాలు కానివ్వండి, సమస్యలు కానివ్వండి, అన్నిటినీ కూడా అధిగమించి ఈ రోజున ఏ విధంగా ఒక తెలుగుదేశం పార్టీ నాయకత్వం, భవిష్యత్ నాయకుడిగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల గుండెల్లో ఏ విధంగా చొచ్చుకుపోయారు, అలాగే ఒక మంత్రివర్యులుగా రాష్ట్రాన్ని ఏ విధంగా ఆయన కృషి చేస్తారని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా గమనించవలసిందిగా కోరుతున్నా. ఒక IT శాఖ మాత్యులుగా కానీ కాదు, ఒక విద్యాశాఖ మాత్యులుగా కాదు, ఏదైతే ఉద్యోగ కల్పనకు ఒక సబ్ కమిటీ వేశారో, ఒక క్యాబినెట్ సబ్ కమిటీ, దానికి అధ్యక్షులుగా కూడా ఈ ఇరవై లక్షల ఉద్యోగాలు ఇప్పించాలని ఆయన పడుతున్న తపన, కృషి ఏ విధంగా ఉన్న ఒక్కసారి ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఏదైనప్పటికీ మన రాష్ట్రానికి మా పార్టీ భవిష్యత్తు నాయకుడిగా మా అందరి హృదయాల్లో చిరకాలం ఆయన ఉంటారు. భవిష్యత్తులో ఆయన పదవులు ఎన్నో అధిరోహించాలని చెప్పేసి ఆయన జన్మదినం మరొకసారి ఆయన శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.